హైదరాబాద్ జూబ్లీహిల్స్లో వెలసినటువంటి peddammathalli. హైదరాబాద్లోని పురాతనమైన ఆలయాల్లో జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి శ్రీ పెద్దమ్మ దేవాలయం చాలా మహిమకల ఆలయం. ఈ ఆలయంలో ఐదంతస్తుల గర్భగుడి, ఏడంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు మొదలైనవి ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మన మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇక చరిత్ర గురించి చూస్తే పెద్దమ్మ గుడి ఎన్నో సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ లో ఉండగా రెండు వేల సంవత్సరం నుంచి దీని ప్రాచుర్యం చాలా బాగా పెరిగింది. అమ్మవారు పూర్వకాలం నుంచి గ్రామ దేవతగా పూజలు అందుకుంటూ ఉండేది. peddammathalli కోరితే వరమిస్తుంది, మొక్కితే కరుణిస్తుంది. ఈ ఆలయంలో కాలు పెట్టగానే నిశ్చింతగా ఉంటుంది. ఇక పురాణం. మహిషాసురుడనే రాక్షసుడు ముల్లోకాల్ని పీడించేవాడు, యజ్ఞయాగాదుల్ని నాశనం చేసేవాడు, ఇంద్రాదులను తరిమి కొట్టేవాడు. త్రిమూర్తులు కూడా ఆ ధాటికి తట్టుకోలేకపోయేవారు. పాహిమా.